Welcome to Sena News. ప్రజా సమస్యలపై నిరంతర పోరాటం.
పైగా రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు సుస్వాగతం తెలియజేసుకుంటూ మేడం గారు ఇక్కడ కొంచెం పక్కన రండి. వెనక్కి రండి కొంచెం.
చాలా సంతోషం.
వాళ్ళు కాదు, హాస్టల్లో సక్రమంగా భోంచేసే వాళ్ళు కాదు. ఇప్పుడు మనం మా ఇంటికన్నా స్కూల్లో బియ్యమే బాగా ఉన్నాయి, మాకు చాలా బాగుంది, మా పిల్లలు చాలా బాగుంది అన్న విషయాన్ని కూడా మన వాళ్ళ తల్లిదండ్రులు చెప్తున్నారన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. మరి ఒక పక్క సీఎం రిలీఫ్ ఫండ్ అందజేస్తున్నాం. మరి అంతేకాకుండా మరి సోమందేపల్లి మండలంలోనే ఒక్క సోమందేపల్లి మండలానికే తొమ్మిది ఓవర్ ట్యాంక్స్ కడుతున్నాం. ఆల్రెడీ పనులు కూడా మొదలైనాయి. మరి సోమందేపల్లిలో సీసీ రోడ్లకు ఐదు కోట్ల డెబ్బై లక్షలతో సోమందేపల్లి మండలం నాలుగు కోట్ల ముప్పై ఏడు లక్షల రూపాయలతో ఎన్ఆర్జీఎస్ వర్కులు చేశాం. మరి సోమందేపల్లిలో సీఎం రిలీఫ్ ఫండ్ పదహారున్నర లక్షలు ఇప్పించాం. సుద్దుకుంటపల్లి నుంచి జూలకుంట రోడ్డు చేశాం. అదే విధంగా మరి సోమందేపల్లి నుంచి అడదాకలపల్లి రోడ్డు కూడా శాంక్షన్ అయిందన్న విషయాన్ని కూడా మీకే తెలియజేస్తున్నాం. మీకే కాలంలోనే ఒక పక్క పథకాలు, సంక్షేమ పథకాలు అందజేస్తూ, ఒక పక్క రోడ్లు వేస్తూ, ఒక పక్క మొన్నటి రోజే మనం హాస్టల్ ఓపెన్ చేసాం. కేజీబీపీ హాస్టల్ అంటే ఆగస్టు పదహైదో తారీఖున రాష్ట్రంలో మీరు ఎక్కడికి పోవాలన్నా ఉచిత బస్సు అందజేస్తున్నాం, ఉచిత బస్సు ఛార్జీ కూడా అందజేస్తున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి మేము మాట చెప్పిన ప్రకారం మాట నిలబెట్టుకున్న ప్రభుత్వమా కాదా అనే విషయాన్ని కూడా మిమ్మల్ని అందరినీ సూటి ప్రశ్న అడుగుతున్నాం. మేము అధికారంలోకి వచ్చి ఒక్క సంవత్సరమే అయింది, ఒక్క సంవత్సరంలో ఇన్ని పథకాలు, ఇంత అభివృద్ధి జరిగింది అంటే ఇది చంద్రబాబు నాయుడు గారి పరిపాలన అన్న విషయం మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఒక పక్క పరిశ్రమలు తీసుకొస్తున్నాం, మన అభివృద్ధి చెందుతున్నాం అనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. కాబట్టి మీరందరూ ఈ ప్రభుత్వానికి ఎల్లవేళలా మీరు అండగా ఉండాలనే విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, మరి ఎవరైనా ఏదైనా మాట్లాడాలా, ప్రశ్న అడగాలనుకుంటే అడగచ్చు, మైక్ ఇస్తాను.
బహిరంగ అడగచ్చన్న విషయాన్ని కూడా అడగచ్చన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అదే విధంగా ఈరోజు నియోజకవర్గం హెడ్ క్వార్టర్స్ లో మనం అన్నదాత సుఖీభవ ప్రోగ్రాం కూడా ఉంది. మనందరూ పాల్గొనవలసిందిగా కూడా కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటూ, ఇంకో విషయం ఏంటంటే సోమందేపల్లి హెడ్ క్వార్టర్స్ లో ఒక బీసీ హాస్టల్ కూడా శాంక్షన్ అయిందన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి ఎంఆర్ఓ గారికి, ఎండిఓ గారికి ఒక మాకు ఒక బిల్డింగ్ ఇవ్వాలి, గవర్నమెంట్ బిల్డింగు, ఒక బిల్డింగ్ కావాలి హాస్టల్ స్టార్ట్ చేయాలంటే. గతంలో ఇక్కడ ఏదో ఒకటి కట్టారు కదా, దీని వెనక ఖాళీ ఉంది మా చంద్ర, దాన్ని చూ.